రేపే ఆషాఢ మాసంలో మొదటి శనివారం. ఈ శనివారం రోజున మందారం ఆకుతో ఇలా చేయండి. ఇలా చేయడం వలన మీకున్న అప్పుల బాధలు అన్నీ తీరిపోయి మీరు అప్పులిచ్చే స్టేజ్కి మీరు వెళ్తారు. అయిన ఫలితాలు అనేవి చూస్తూ ఉంటారు. మనకు మందారం ఆకు నుంచి, మందారం పువ్వు నుంచి చేసే పరిహారాల వల్ల మనకి చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి ఈ యొక్క మందారం పువ్వుతో ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఈ వీడియోను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. శనివారం రోజున ఎవరైతే మందారం పువ్వుతో ఈ యొక్క పరిహారాన్ని చేస్తారో వారికి ఉన్న దుఃఖాలు అన్నీ దూరమయ్యి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అసలు మందారం ఆకుతో ఏం చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. అంటే దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటారు. మనం మందారం పువ్వుతో ఏ పరిహారం చేసినా మనకు చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. మందారం పువ్వులను ఎర్ర పూలలు కూడా ఒకటి మందారం. ఈ ఎర్ర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ మందారం పువ్వులను దేవి యొక్క అనుగ్రహం మనపై ఉండడానికి కారణమయ్యే ఈ మందార పూలతో ఈ యొక్క చిన్న పని చేయడం వలన మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. పువ్వులు మనం పూజకు వాడు వాడుతూ ఉంటాము. మందారం చెట్టు అతీత శక్తి కలిగింది అని నమ్ముతూ ఉంటారు. మనకు మందారం చెట్టు దగ్గర ఉన్నప్పుడు కానీ మందారం చెట్టుతో మనం తెంపే పువ్వుల నుండి మన ఇంట్లో పూజ చేసిన సమయంలో కొందరు మందారం పువ్వులను ఎండబెట్టి మనం ధూపానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. రకరకాలుగా మందారం చెట్టును, మందారం పువ్వులు చాలా విధాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. మనకి ఇంత మంచి పాజిటివ్నెస్ని ఇచ్చే ఈ మందారం పువ్వు యొక్క పువ్వుతో ఈ యొక్క చిన్న పని చేయండి. మీకున్న అప్పులు అన్నీ తీరిపోతాయి. మందార ఆకుల్లో కానీ మందార పువ్వుల్లో కానీ మనకు మంచి ఫలితాలు అనేవి కలుగు ఉంటుంది. ముఖ్యంగా శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి మనకున్న శని బాధలన్నీ పోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేయండి. శనివారం రోజున తల తలస్నానం చేసిన తరువాత ఉతికిన వస్త్రాలను ధరించి దీపారాధన చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని రావాలి. అలా చేయడం వలన మీకు కష్టాలు తీరిపోతాయి. మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. కష్ట సుఖాలు ఉంటేనే జీవితం సుఖమయంగా ఉంటుంది. అందరూ సుఖంగా ఉన్నా ఆ జీవితం సంతోషంగా ఉండలేరు. కొందరికి ఎంత డబ్బు ఉన్నా సంతోషంగా ఉండలేరు. సరిపడే అంత డబ్బు లేని వారు కూడా పూట పూటకి పనిచేస్తూ గడిపే వారి దగ్గర చాలా సంతోషంగా ఉంటారు. ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు అన్నీ వారిలో కలిసి ఉంటా ఉంటాయి. ఎందుకంటే వారిలో డబ్బు అనేది ముఖ్యం కాదు. వారి ఉన్న వారి భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ, తల్లి కొడుకులు కానీ వారి యొక్క సంబంధంలో ఉన్న ప్రేమ, అనురాగం, ఆప్యాయతకు వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తారు. కాబట్టి వారికి లక్ష్మీదేవిపై ఉంటుంది. అందువలన వాళ్ళు ఏ పని చేసినా, ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటారు. చాలామందికి చాలా ఎక్కువగా అప్పులు బాధలు కలిగి ఉంటారు. కొందరికి కొన్ని వేలల్లో, కొందరికి కొన్ని లక్షల్లో, కొందరికి కొన్ని కోట్లల్లో ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఆ అప్పుల బాధలు అన్నీ తీరాలి అనుకుంటే మనస్ఫూర్తిగా ఈ యొక్క చిన్న పనిని చేయండి. ఇలా చేయడం వలన మీకున్న అప్పుల బాధలు ఎంత పెద్ద అప్పుల బాధలైనా సరే, ఎంత పెద్ద అమౌంట్ అయినా సరే మీకు తొందరలోనే అది మొత్తం తొలగిపోయి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీకున్న అప్పుల బాధలన్నీ తీరి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుంది. అప్పుల బాధలు తీరని వారు ఉంటారు. చాలా విధాలుగా చాలా రకాలుగా అప్పులు తెస్తూ కడుతూ వడ్డీకి వడ్డీ కట్టిన వారు కూడా ఉంటారు. ఎంతటి శక్తివంతమైన, ఎంతటి బలహీనుడైనా, ఎంతటి తెలివిపరుడైనా కానీ మనం ఒక్కసారి అప్పుల బాధలో పడ్డాము అంటే మనం తిరిగి కోలుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. అలా ఇలాంటి పరిహారాలు చేసుకునే సమయంలో మనం చేసుకుంటే మనకున్న అప్పుల బాధలన్నీ తీరి మనకు అప్పుల బాధలు తీరడం అంటే మనకు అప్పుల బాధ తీరడానికి ఒక దారి అనేది దొరుకుతుంది. అలా ఖచ్చితంగా అమ్మవారు అనేది కరుణిస్తుంది మిమ్మల్ని. మీకున్న అప్పుల బాధలన్నీ తీరుస్తుంది. ఈ మందారం చెట్టు, ఈ మందారం పువ్వుతో ఈ ప ఇలాంటి పరిహారాలు మన పూర్వకాలంలో నుంచి వస్తున్న ఆచారాల ప్రకారంగా చేస్తూ ఉంటారు ఉండేవారంట. వారు చేసిన చేసిన వారికి చాలా మంచి ఫలితాలు కలిగి ఉన్నారు కలిగేవంట.
ఈ పరిహారం చేసే రోజున తలస్నానం చేసి మనం ఈ ఈ యొక్క పరిహారం చేసిన తరువాత ఆ పువ్వును కానీ మనం తీసుకెళ్ళి ఒక దేవాలయంలో పెట్టి రావాలి అంట అని శాస్త్రాల్లో చెబుతున్నారు. అలా దేవాలయంలో పెట్టడం వల్ల మనకు ఫలితం అనేది ఎక్కువగా లభిస్తుంది. రేపు తలస్నానం చేసి తర్వాత ఈ యొక్క మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి మందారం ఆకును తీసుకోండి. మందారం ఆకును తుంచడం అంటే చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజులో ఉన్న మందారం ఆకును తుంచి తీసుకోండి. ఆ ఆకును శుభ్రం చేసుకొని మనం ఇంట్లో ఉండే ఎర్ర కందిపప్పు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఆ ఆకులో ఒక స్పూను ఎర్ర ఎర్ర కందిపప్పును తీసుకోవాలి. ఎర్ర కందిపప్పు అంటే అందరికీ తెలిసిందే. పప్పుతో అప్పు తీరే అవకాశాలు ఉన్నాయంట. పప్పుతో అప్పు ఎలా తీరుస్తారు అని ఆలోచన మీకు రానే రా వస్తుంది కదా. అవునండి, మన శాస్త్రాల్లో చెబుతున్న చెప్తున్నారు పప్పుతో అప్పులు కూడా తీర్చుకోవడానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందంట. దానితో పాటు ఓ చిన్న బెల్లం ముక్కను కూడా తీసుకోండి. బెల్లం ముక్కతో ఆ ఆకులో ఆ బెల్లం ముక్కను పెట్టి ఆ రెండింటిని వెంకటేశ్వర స్వామి ఫోటో ముందర పెట్టి దీపం, అగరబత్తులు వెలిగించి మనం వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా పూజ చేసుకొని మనస్ఫూర్తిగా నామస్మరణ అనేది కూడా చేసుకోవాలి. పూర్తిగా చేసుకొని నామస్మరణ చేసుకున్న తర్వాత మీ మనసులో ఉన్న కోరికను, మీకున్న అప్పులు తీరాలి, మాకున్న అప్పుల బాధలను తీర్చివేయాలి, మాకున్న అప్పుల బాధలు తీరడానికి ఒక దారి అంటూ చూపించు తండ్రి అంటూ మనస్ఫూర్తిగా కోరుకోండి. వెంటనే మరుసటి నాడే మీకు మీ యొక్క అప్పుల బాధలు తీరడానికి ఒక మార్గం అనేది స్వామి స్వయంగా వెంకటేశ్వర స్వామి మీకు ఒక దారి అనేది చూపిస్తారు. అలా వెంకటేశ్వర స్వామి ఫోటో ముందర పెట్టిన ఆకును ఆకులు పప్పు బెల్లం పెట్టి ఉంటారు కదా, ఆ దానిని అక్కడే ఒక పది లేదా పది నిమిషాలు లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ సేపు సమయం సేపు అక్కడే పెట్టి ఆ యొక్క ఆకును ఫోటో దగ్గర పెట్టి మీరు మనస్ఫూర్తిగా మీ యొక్క కోరికను బలంగా కోరుకోండి. అప్పుడే మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి.
కొందరికి సమస్యలు వెంటనే తీరుతాయి. కొందరికి ఈ పరిహారం చేసిన నలభై ఒక్క రోజులోపు ఖచ్చితంగా మీకు ఒక దారి అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. మీకున్న అప్పుల సమస్యలు తీరిపోవడానికి ఒక్క నలభై ఒక్క రోజులలోపు ఖచ్చితంగా మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఈ పరి ఈ చిన్న పరిహారాన్ని మనస్ఫూర్తిగా చేయండి. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆ ఆకులో ఉన్న పప్పు బెల్లాన్ని తీసుకెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకెళ్ళి ఆవుకు తినిపించండి. ఆవుకు తినిపించడం అంటే ఆవులో ఉండే ముక్కోటి దేవతలుగా భావించే మన గోమాతకు తినిపించడం వలన మనకు ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు కలిగినట్టే. ఇక మీకు డబ్బుకు లోటు అనేదే ఉండదు. మీ ఇంట్లో స్థిరత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎల్లప్పుడూ సంచలనం చేస్తూ ఉంటుంది. తెలుసుకున్నారు కదా ఈ పరిహారం. ఈ పరిహారం చేసే సమయంలో మీ మనసు నిర్మలంగా ఉండాలి. ఎలాంటి చెడు ఆలోచనలు ఉండకూడదు. మీరు మాంసాహారాన్ని స్వీకరించకూడదు. ఎందుకంటే పరిహారం చేసే సమయంలో మంగా ఉండాలి, భక్తి భావనను కలిగి ఉండాలి. అలా ఆ మందారం ఆకుతో చేసే పరిహారం వలన మనకు ఖచ్చితంగా ఫలితం అనేది కలుగుతుంది. మనం మందారం పువ్వులను పూజకు ఉపయోగిస్తాము. అలాగే ఆకులను పరిహారాలకు, చాలా రకాల పరిహారాలకు ఉపయోగిస్తూ ఉంటారు కదా. అలాంటి ఈ పరిహారంకు మనం ఉపయోగించిన ఈ మందారం ఆకు వలన మనం ఖచ్చితంగా మనకున్న అప్పుల బాధలు అన్నీ తీరిపోయి మనం కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని పాటించండి, మంచి ఫలితాలను పొందండి. మీ మీకు మీ కుటుంబంపై ఎప్పుడూ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పరిహారాన్ని చేయండి, మీకున్న అప్పుల బాధలన్నీ తీర్చుకోండి. మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you.